శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9043637512. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ఆర్థిక ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఫ్రెండ్స్, గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడు సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఈ 2025 కొత్త సంవత్సరంలో నీకోసమే ఒక మంచి బహుమతి తీసుకువచ్చానమ్మా. నువ్వు వినాలి అనుకున్న శుభవార్త వింటావు తల్లి. నీ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. మీరైతే బాబాగారిని స్మరిస్తూ బాబాగారి పాదాలు తాకండి. ఇంకా మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఇక నువ్వు బాధపడవలసిన అవసరం లేదమ్మా. ఈ కొత్త సంవత్సరంలో నీ సాయి తండ్రి నీకు అందిస్తున్న బహుమానాన్ని అందుకో. నీకు అదృష్టాన్ని రాసి ఉంచానమ్మా. మంచి శుభవార్త చెప్పటానికి ఈ శుభకరమైన రోజున నీ కోసం వచ్చాను తల్లి. నీకు మంచి బహుమతి ఇవ్వబోతున్నాను తల్లి. అందుకోవటానికి సిద్ధంగా ఉండమ్మా. నీకు సిరి సంపదలు, ఆయురారోగ్యాలు, ఆనందం, సంతోషం ఇవ్వటానికే నీ సాయి తండ్రి ఖజానా నుంచి ఇవ్వబోతున్నానమ్మా. కాలం జరిగిపోతూనే ఉంది. కాలం ఆగకుండా వెళుతూనే ఉంది. అయినా ఎప్పుడు బాబా నేను అడిగింది తిరిగి ఇస్తావు అని నువ్వు ఎంతగానో నిరుత్సాహపడిపోతున్నావమ్మా. అలా నిరుత్సాహం చెందకు తల్లి. నీ జీవితంలో శోధనలు అనుభవించవచ్చు, కష్టస్థితిలో ఉండి ఉండవచ్చు. కానీ నువ్వు స్పందించవలసిన కాలం అని గుర్తుంచుకో తల్లి. ఏ ఒక్క రోజు కూడా దేనికి కూడా నువ్వు కృంగిపోవద్దు. నీ స్థితి మరీ ఇంతలా దిగజారిపోయేలా నేను ఎందుకు చేస్తాను చెప్పు తల్లి. ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా నీకైన అవసరాలు పూర్తి చేయబడుతున్నాయి కదా. నేను అప్పుడు నీకు అండగా ఉన్నట్టే కదమ్మా. దేనికి కొదవ లేకుండా చేస్తున్నాను కదా తల్లి. ఇదే కదా నువ్వు నన్ను అడుగుతున్నది, ఇదే కదా నా దగ్గర ప్రార్థన పెట్టాలి అని అనుకున్నది. ఒక్కటి గుర్తుంచుకో అమ్మా, నా బిడ్డలకి నేను ఎటువంటి కట్టుబాట్లు పెట్టను. ఏదైనా నువ్వు నన్ను అడగవచ్చు. అధికారంగా నా బిడ్డగా నువ్వు నన్ను అడగవచ్చు. ఆ అధికారం నీకు ఉంది తల్లి. నువ్వు అడిగిన మంచిని నెరవేర్చి ఇవ్వవలసిన బాధ్యత కూడా నాకే ఉందమ్మా. బాధ్యత తండ్రిగా నేను తీసుకుంటాను. కానీ ఎలాంటి ఆలోచనలు బిడియం లేకుండా నన్ను అధికారంగా అడుగుబిడ్డ. నేను నా భక్తులకి ఏదీ కూడా లేదు అని చెప్పను. నా వాకిలి నా బిడ్డల కోసం ఎప్పుడూ తెరిచే ఉంటాను. ఎప్పుడైనా కానీ రావచ్చు.
ఏదైనా కానీ అడగవచ్చు. నా దగ్గర ఉన్న అన్నిటినీ మీకు ఇవ్వటానికి సిద్ధంగా ఉంటాను తల్లి. ముందే చెప్పాను కదమ్మా, నీ సాయి తండ్రి నీకు మంచి బహుమానం అందిస్తాను అని. ఈ కొత్త సంవత్సరం నీకు ఎంతో అదృష్టమయంగా మారబోతుంది తల్లి. ఇప్పటి వరకు నువ్వు పడ్డ ఇబ్బందులన్నీ కూడా పటాపంచలు చేస్తున్నాను. నీకు నేను అండగా ఉంటాను. నువ్వు అడిగింది అడిగినట్లుగా ఇస్తూనే ఉంటాను. నువ్వు తీసుకునే కొద్దీ అదృష్టం అనేది వస్తూనే ఉంటుందమ్మా. కాలం వృధా అవుతుంది, దొరుకుతుందా లేదా అనే ఆలోచనలు మాని నా సాయి తండ్రి ఇస్తాడో నేను తీసుకుంటాను అనే ధైర్యంగా నమ్మకంతో ఉండు తల్లి. ఇన్ని రోజులు నువ్వు నా దగ్గర అడిగింది నీకు ఇచ్చాను కదమ్మా, కాబట్టి ఇప్పుడు కూడా నీకు ఇస్తాను. ఆ ధైర్యంతోనే ఉండమ్మా. ఏదీ కూడా అయిపోలేదు తల్లి. నీకైన జీవితం, నీకైన మంచి కాలం నీ కోసం తప్పకుండా వస్తుంది. నీకైన సంతోషాలు నిండుగా నీ జీవితంలో జవిరి జవిరి నీ సాయి తండ్రి నీకు ఇస్తాడమ్మా. ఇక చాలు బాబా చాలు బాబా అనే వరకు కూడా నీకు అదృష్టాలను మరీ మరీ ఇస్తూనే ఉంటానమ్మా. జవిరి జవిరి ఇచ్చిన అదృష్టం నీకు కలగబోతుంది. ఆనందంగా అందుకో తల్లి. కొత్త సంవత్సరంలో అడుగుపెట్టావు కదమ్మా, నీ కష్టాలన్నీ కూడా పటాపంచులైపోతున్నాయి. నువ్వు కోరినవన్నీ కూడా అందుతాయి. నీ చేతులు ఎప్పుడూ కూడా ఒట్టి చేతులుగా పంపించను తల్లి. నా చేతులు నిండుగా నీ చేతులు నిండుగా నిండేలా నా దోసిట్లోంచి నీ దోసిట్లకు పోస్తానమ్మా. అవును తల్లి, నీ చేతులు నిండబోతున్నాయి. నీ చేతుల నిండా నిధిని నింపబోతున్నాను. ఈ నిధి డబ్బా, నగల, ఆస్త, లేదంటే ఏదైనా బంధమా, ప్రేమ, ఇష్టపడిన వ్యక్త, ఏదైనా సరే నువ్వు ఏది కోరుకున్నా అది నీ సాయి తండ్రి జవిరి జవిరి ఇవ్వబోతున్నాడమ్మా. నీకు చేరబోయే బంధం కావచ్చు, నీకు పుట్టబోయే పేగుబంధం కావచ్చు, ఇంకా నువ్వు కష్టపడే జీతం కావచ్చు, అలాగే రాబోయే ఆదాయం కావచ్చు. నువ్వు చేసే పని నిర్విఘ్నంగా పూర్తయి విజయవంతం చేస్తాను తల్లి. నీ ఒట్టి చేతులు నిండిపోయేలాగా, నిశ్చలంగా ఉండేలాగా సంపదను జవరి జవరి మరీ ఇస్తానమ్మా. నీకు సాయి అనే బహుమతి ఉన్నంత వరకు నువ్వు ఎలాంటి దిగులు పడవలసిన అవసరం లేదు తల్లి. నీ జీవితంలో నీకైన అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోయాయి. నీకైన అవసరాలు కావలసినవి నిండుగా నీ ఇంట్లో ఉంటాయి తల్లి. నీ జీవితం ఎలాంటి కొరత కొదవ లేకుండా సంతోషంగా ఆనందమయంగా ఉంటుంది. నిన్నే కాదు తల్లి, నీ కుటుంబ సభ్యులను కూడా ఆనందంగా చూసుకునే బాధ్యత కూడా నాదేనమ్మా. కాబట్టి ఆ బాధ్యత నేను తీసుకుని నీ కుటుంబ సభ్యుల్ని సంతోషపరుస్తాను. నువ్వు అందుకుంటుంది అంతా కూడా సిరి సంపదలు అయ్యేలాగా, అష్ట ఐశ్వర్యాలతో నీ ఇల్లు నిండుకుండలాగా సంతోషంగా ఉండబోతుందమ్మా. మంగళకరమైన జీవితాన్ని నువ్వు అందుకోబోతున్నావు తల్లి. ఈ కొత్త సంవత్సరం నీకు ఉన్న శోధనలన్నీ కూడా మాయమైపోతాయి. సంతోషకరమైన శుభకరమైన జీవితం అనుభవించబోతున్నావు. కాబట్టి దిగులు పడకుండా ఉండమ్మా, దేనికి కూడా కొదవలేకుండా ఉంటావు. నీ సాయి తండ్రి నీతోనే ఉన్నాను కదమ్మా. సదా నన్నే స్మరిస్తూ ఉన్న నీకు నేను కాక మరెవరు తోడుంటారు తల్లి? నా మీద నమ్మకం పెట్టుకున్న నీకు అంతా మంచే జరుగుతుంది. నీ సాయి తండ్రి నీకు ఒక పెద్ద బహుమతిగా దొరికాను తల్లి. అద్భుతమైన బహుమతి నీ దగ్గర ఉన్నప్పుడు ఇంకా నీకు దేనికి కూడా కొదవ ఉండదు బిడ్డ. నీ కోరికలన్నీ తీరి ఆనందంగా సంతోషంగా ఉంటావమ్మా. నీ సాయి తండ్రి నీతోనే ఉన్నాను కదమ్మా. ధైర్యంగా ఉండు, సంతోషంగా ఉండు. నేను నీకు ప్రమాణం చేస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.